మీనరాశి వారికి సంబంధించి ఈ యొక్క 2026 జనవరి నెల ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా మీనరాశి అంటే ఎవరికైనా, ఏ జ్యోతిష్యుడికైనా సరే బాగా ఇష్టం ఉండేటువంటి రాసులు ఒక 4 ఉంటాయి. వాటిని కోణ స్థానాలలో ఉన్నటువంటి రాసుల కింద పరిగణలోకి తీసుకుంటారు. దాంట్లో మేషం, మిథునం, కన్యా, ధనుస్సు. అందులో మీనరాశి కొన్ని రోజుల నుండి కూడా పాపం చాలా ఇబ్బందుల్లో, చాలా వికటితమైనటువంటి పరిస్థితులలో ఉన్నారు. ఎందుకు అంటే నేను చెప్పక్కర్లేదండి, అందరికీ తెలుసు మీనరాశి వారికి ఏలిన నాటి శని. సో చాలామంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ జాతకంలో శనిగ్రహం ఏ సంచారంలో ఉంది, ఏ స్థానంలో ఉందో చూడండి. ఇన్ కేస్ మీకు గనక లగ్నం నుండి 3వ స్థానంలో కానీ, 6వ స్థానంలో కానీ, 11వ స్థానంలో శని ఉన్నాడు అనుకోండి, నైస్, గుడ్. ఇంకొకటి, ఆ శని ఎక్కడున్నాడు? ఇన్ కేస్ శని గనక మకర కుంభాలలో ఉన్నాడా, అది కూడా ఓకే. లేదు మిత్రస్థానాలైనటువంటి చోట ఉన్నాడా అనేటువంటిది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. అలా గనక ఉంటే ఏలిన నాటి శని ప్రభావం అనేటువంటిది కేవలం మీకు ఒక పావులా వంతు మాత్రమే ఉంటుంది రూపాయలు. అంటే ఉదాహరణకు యాక్సిడెంట్ జరగాలి, ఖచ్చితంగా జరుగుతుంది. లారీతో కాకుండా ఏ సైకిలో ఏ స్కూటరో వచ్చి గుద్దుతుంది, లేదు లారీయే వచ్చి తగలొచ్చు. విపరీతమైనటువంటి రక్తాన్ని గడిచిన ఒక సంవత్సరం 7 నెలలు 8 నెలల నుండి మీ శరీరం నుండి వచ్చినటువంటి రక్తాన్ని చూస్తారు. చాలామంది ఏమంటారంటే మేము బ్లడ్ టెస్ట్కి ఇచ్చామండి రక్తాన్ని, అలా అయినా సరే చూసినట్టే. అదొకటి. శరీరంలో రోగ రుగ్మత అనేటువంటిది పెరుగుతుంది, ఇలాంటివి జరుగుతాయి. కొంచెం ఎక్కువగా స్పెషల్గా చెప్తున్నానండి ఈ రాశి వారికి సంబంధించి, జాగ్రత్తగా వినండి. ఎందుకంటే వీరికి 12వ స్థానంలో రాహువు, పాపగ్రహం 12వ స్థానంలో రాహు ఎప్పుడూ సంచారం చేయకూడదు. రాహు ఎప్పుడైనా సరే సంచారం చేస్తే వాటి వలన వచ్చేటువంటి ప్రమాదాలు ఎక్కువగానే ఉంటాయి. అంటే ఖర్చింట్లో ఉంటున్నాడు కదా. ఇప్పుడు ఉదాహరణకు దొంగ చేతికి తాళాలు ఇస్తే ఏమవుతుంది అంటే వాడు గజ దొంగ అవుతే దాని ముద్ర తీసుకొని వాడు లేనప్పుడు వచ్చి తాళాలు తీసుకొని వెళ్ళిపోతాడు. సో దొంగ చేతికి తాళాలు అన్నిసార్లు మంచిది కాదు. ఏకాదశంలో ఉన్నటువంటి సూర్యుడు ఎప్పుడైనా 11వ స్థానంలో సూర్యుడు లాభిస్తాడు. ప్రభుత్వ ఉద్యోగస్తులకు బాగుంటుంది, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలనుకునే వాళ్ళకు బాగుంటుంది, ఏదైనా సరే వేరే దేశాలకు వెళ్ళి బ్రతకాలనుకునేటువంటి వాళ్ళకి బాగుంటుంది, వేరే దేశం నుండి మన స్వదేశానికి రావాలనుకునేటువంటి వారికి బాగుంటుంది. Good, note this point. బుధుడు బాగున్నాడు అనుకుంటే బుధుడు కూడా 11వ స్థానంలో బాగున్నాడు. వ్యాపారం 11వ స్థానం ద్వితీయ లాభస్థానం, అంటే ఏదైనా సరే సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేటువంటిది లాభిస్తుంది.
ఏదో టైం పాస్కి చేసే పనులన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. దానివల్ల ధనం సంపాదిస్తారు. చాలామంది వారు చేసేటువంటి వృత్తి కాకుండా ప్రవృత్తి వేరే ఉంటుంది, అలాంటి వాటి వల్ల డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కుజుడు కూడా 11వ ఇంట లాభిస్తాడు. 3, 6, 11 కుజుడికి చాలా అద్భుతంగా ఉంటుంది. సో కుజుడు కూడా బాగున్నాడు. భూమి కొనడం, అమ్మడం ఈ టైం చాలా మంచి టైం. మీరు ఏదైనా భూమి అమ్మాలన్నా కొనాలన్నా అద్భుతంగా ఉంటుంది. శుక్రుడు కూడా 11వ స్థానంలో లాభిస్తాడు. ఒకేసారి ఈ మీనరాశి వారికి 4 గ్రహాలు అనుకూలంగా ఉండేది జనవరి 8, 9 తర్వాత. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా 8, 9 తర్వాత నుండి ఆల్మోస్ట్ ఒక నెలన్నర వరకు కూడా ఈ గ్రహ సంచారం ఇలాగే ఉంటుంది. మహా అయితే కుంభంలోకి మారుతుంది. అప్పటిదాకా మీరు అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. అలాగే ఈ 4 గ్రహాలు కూడా అనుకూలంగా ఉండడం వల్ల సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేటువంటిది చాలా పటుత్వంగా ఉంటుంది. 4వ స్థానంలో గురుగ్రహ సంచారం అనేటువంటిది కుటుంబ సభ్యులకు సంబంధించి కానీ ముఖ్యంగా మీ తల్లిగారికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు, వారికి సంబంధించి ఏదైనా పని విషయంలో కాస్త ఆందోళన చెందుతారు, జాగ్రత్తగా ఉండండి. అదొకటి. ఇంకొకటి 6వ స్థానంలో కేతువు. ఇప్పుడు 6వ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి కేతువు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇస్తాడు. ఎలా అంటే 3, 6, 11 పాపగ్రహాలకు మంచిది. ఎప్పుడైతే ఆబ్వియస్ గా 6వ స్థానంలో ఉన్నటువంటి కేతువు లాభపడ్డాడో రాహు కూడా లాభపడ్డట్టే. ఎందుకంటే సప్తమ వీక్షణ రాహువును చేస్తూ ఉంటుంది కాబట్టి. సో ఆబ్వియస్ గా ఈ మీనరాశి వారికి సంబంధించి ఈ విభాగాలు కేవలం ఇప్పుడు బాలేనటువంటివి ఏమిటండి అంటే రాహు బాలేదు, గురువు బాలేదు, శని కూడా బాలేదు, స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి 3 గ్రహాలు బాలేదు. నవగ్రహాల్లో 3 బాలేకపోతే మిగిలిన 6 గ్రహాలు అద్భుతంగా ఉన్నాయి. టైం యూటిలైజ్ చేసుకోండి. ఉన్న టైం ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించుకొని మంచి మంచి సత్ఫలితాలు పొందండి. ఇది మీనరాశి వారికి సంబంధించినటువంటి జనవరి నెల మాస ఫలితాలు. ఓవరాల్గా ఉన్న సమయంలో అంతో ఇంతో ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో కాస్త ఉపశమన కాలం అనేటువంటిది మీనరాశి వారికి ఏదైనా ఉంది అంటే అది జనవరి నెల, మళ్ళీ మార్చి నెల, ఆ తర్వాతకి మళ్ళీ జూన్ నెల. కాబట్టి ఆల్టర్నేట్గా వీళ్ళకి ఈ గ్రహాలు అనేటువంటివి మారుతున్న దాన్ని బట్టి ఉంటాయి. సో మీ పర్సనల్ జాతకాన్ని చూయించుకుంటే ఇంకా మనం పర్ఫెక్ట్గా అనలైజ్ చేయొచ్చు. ఇది మీనరాశి వారికి సంబంధించినటువంటి ఫలితములు. ఇక వీరందరూ ఏ మంత్రం చదవాలి, రెమెడీస్ తీసుకునే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించినటువంటి విషయాల గురించి, ఈ నెలలో ఎలా ఉండబోతుందనేటువంటి విషయాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రత్యేకంగా మనము ఎలాంటి రెమెడీస్ చేయాలి అనేటువంటి విషయాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే, గృహిణులు, విద్యార్థులు, అలాగే ఉద్యోగస్తులకు సంబంధించిన విషయానికి వస్తే మేధా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఈ యొక్క స్తోత్రాన్ని నిత్యం ఉదయం సాయంత్రం పఠనం చేయడం వలన విశేషమైనటువంటి శక్తి, ఆలోచన విధానం అనేది మారుతుంది. అలాగే చాలా అరుదుగా సరస్వతి సూక్తం అని ఉంటుందండి. పిల్లలకి రోజుకొక్కసారన్నా సరస్వతి సూక్తాన్ని వినిపించండి. ఇవాళ రేపు మనకు యూట్యూబ్లలో సరస్వతి సూక్తం అని కొట్టగానే వస్తుంది. రోజు వినమనండి. వినడం అంటే వాళ్ళు అలా కూర్చొని ఆ పదాలను వినమని చెప్తూ ఉండండి. అలా కంటిన్యూగా ఈ నెల రోజుల పాటు వినడం వలన ఏదైనా చదివినటువంటి విషయం తర్వాతి కాలంలో వచ్చేటువంటి యాన్యువల్ ఎగ్జామ్స్ టైంలో కానీ తర్వాతి కాలంలో విశేషంగా మన యొక్క మెదడులో గుర్తుండడము, బాగా ఎగ్జామ్స్లో పర్ఫార్మెన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైతే వ్యాపారానికి సంబంధించినటువంటి వారు ఉన్నారో వారు విశేషంగా విష్ణు సహస్రనామ పారాయణం నిత్యం వినడము, అలాగే ఈ యొక్క విష్ణుమూర్తి యొక్క సంపూర్ణమైనటువంటి విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయడము, అభిషేకము చేయడము, దాని వలన విశేషమైనటువంటి సత్ఫలితం పొందడం కూడా జరుగుతుంది. వీటితో పాటుగా ఎవరైతే రాజకీయాల్లో కానీ, ఏదైనా అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ, లేదా ఏదైనా సరే ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు కానీ, ఏదైనా సరే ఒక అడ్మిన్ డిపార్ట్మెంట్లో ప్రభుత్వ ఉద్యోగస్తులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అరుణ పారాయణం చేయించుకోవడం మంచిది. అరుణ పారాయణము, అలాగే ఈ యొక్క నిత్యము కూడా సూర్యాష్టకము చదవడము, అలాగే ఆదిత్య హృదయం పారాయణం చేయించడము, దాని వలన విశేషమైనటువంటి శక్తి సత్ఫలితాలు పొందడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనము విభాగానికి విభాగానికి చెబుతూ ఉన్నాము. అలాగే ఆరోగ్యం బాగా లేదు అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ప్రతి శని త్రయోదశి, ఇంకా వీలైతే ఈ సంవత్సరంలో వచ్చేటువంటి ప్రతి శని త్రయోదశి లేదా నిత్య ప్రతి శనివారం నాడు కూడా శని చాలీసా, శని స్తోత్రం చదవడము. శనేశ్వరుడికి చాలా మంది శనేశ్వరుడు అంటూ ఉంటారు, శని ఏశ్వరుడు అని, శనేశ్వరుడు, శనేశ్వరునికి విశేషంగా తిల తైల అభిషేకము, తిలములతో తిలా తైలము అంటే నువ్వులతో నువ్వుల నూనెతో అభిషేకము చేయడము విశేషమైనటువంటి సత్ఫలితం పొందడము. ఆకలితో ఉన్న గుడ్డి వారికి కానీ అంగవికలాంగులకు కానీ భోజనాలు పెట్టించడము, దాని వలన అర్ధాష్టమ అష్టమ శని దోష ప్రభావాలు కూడా దూరమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది ఇవాళ రేపు మన ఇళ్లలో రెంట్కున్నటువంటి వాళ్ళు ఎవరైనా కాలం చేస్తే వాళ్ళని వెంటనే ఇంట్లో నుంచి ఖాళీ చేయమని చెప్పి చెప్పడము, వారి యొక్క దేహాన్ని, పార్థివ దేహాన్ని ఆ యొక్క ఇంటి దాకా కూడా రానివ్వకుండా ఉండడం లాంటివి చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో దీని వలన ప్రత్యేకమైనటువంటి దోషం వస్తుందే తప్ప ఏమీ లేదు. కాకపోతే వారితో నేను చెప్పండి అంటే, అమ్మ మీరు తీసుకొచ్చుకోండి, మీరు చేయించేటువంటి అన్ని కార్యక్రమాలు చేయించుకోండి. ఎందుకంటే మన హైందవ ధర్మంలో ఒక అనాథ ప్రేతానికి ఇంత సహాయం చేస్తేనే మనకు ఎన్నో జన్మల యొక్క పాపములు పోయి సంపూర్ణమైనటువంటి మంచి సత్ఫలితాలు వస్తున్న కాలంలో మన ఇంట మనం బతకడానికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి రెంటుకున్నటువంటి వారికి గనక మనం గనక సహాయం చేయడము, ఇంకా వీరితో ధన సహాయం చేయడము, వారి యొక్క కర్మకాండలు ఏమైనా ఉంటే చేయించడము, ఉదక శాంతి లాంటివి చేయించుకోమని చెప్పండి, లేదు పుణ్యాహవాచనం చేయించుకోమనండి, సరిపోతుంది. కానీ వారిని అక్కడి నుంచి పంపించడం మాత్రం మంచిది కాదు. ఇలా విశేషంగా ప్రతి నెల కూడా వివాహం కానటువంటి వారి కోసం జాతకంలో బృహస్పతి శుక్రగ్రహ సంభావిత దోషములు ఉన్నటువంటి వారి కోసము ప్రతి నెల కూడా ఆఖరి మంగళవారం నాడు, ఈ యొక్క జనవరిలో అయితే జనవరి 27వ తారీఖు నాడు కన్యావర పాశుపత హోమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి గలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. వివాహం కానటువంటి వారి కోసము గంటన్నర 2 గంటల పాటు చక్కెరతో అభిషేకము, తరువాతకి హోమము ఎవరి హోమగుండం వారికి ఎవరి శివలింగం వారికి విశేషంగా చేయించడం జరుగుతుంది. అలాగే జాతక రీత్యా వారికి ఎవరైనా సరే జాతకంలో గనక రాహువు నవమ స్థానంలో సంచారం చేసినా, ఏకాదశ స్థానంలో సూర్యగ్రహంతో కలిసి గాని సంచారం చేసినా, లేదా శుక్రగ్రహంతో రాహు కలిసి, లేదా ఇంకేవైనా సరే శుభగ్రహములతో గనక లగ్నంలో రాహుగ్రహ సంచారం చేసినా ప్రత్యేకమైనటువంటి పితృదోషములు ఉంటాయి. కాబట్టి అలాంటి పితృదోషములు ఏవి కూడా ఉండకుండా ఉండాలి అంటే గోకర్ణ క్షేత్రంలో విశేషంగా మోక్షనారాయణ బలి పూజ చేయించడం జరుగుతుంది. ఇలాంటి పితృదోషములు చాలా మంది ఏమిటంటే అమావాస్య రోజే చేయించుకోవాలా అండి, లేదా ఈ యొక్క మాస శివరాత్రి రోజు చేయించుకోవాలని అడుగుతూ ఉన్నారు. మాస శివరాత్రి నాడు చేయించుకోవడం మంచిదే, కానీ ఒకవేళ మీ యొక్క పితృదేవతలు ఎవరైనా సరే ఈ యొక్క చనిపోయినటువంటి తిథి ఏదైతే ఉంటుందో ఆ తిథి రోజున పంచమి అయితే పంచమి, చవితి అయితే చవితి, దశమి అయితే దశమి రోజున చేయించుకోవడం ఇంకా మంచిది. ఎవరైనా మీ కుటుంబంలో గనక సూసైడ్ చేసుకొని చనిపోతూ ఉన్నారు, 60 సంవత్సరాల వయసు నిండకుండానే చనిపోతూ ఉన్నారు, వితంతులు ఎక్కువగా ఉన్నారు, వికలాంగులుగా పిల్లలు పుడుతూ ఉన్నారు, అంగవైకల్యం వస్తూ ఉంది, ఉన్నట్టుండి యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి, వివాహం అవ్వట్లేదు, సంతానం కలగట్లేదు, అసలు ఉద్యోగాలు రావట్లేదు, బాగా చదువుకున్న వ్యక్తి కూడా ఐడల్ గా నివసిస్తూ ఉన్నాడు, ఇలాంటి ఇంకా ఎన్నో రకాలైనటువంటి బాధలకి కూడా స్త్రీ శాపము, మాతృశాపము, పితృదోషము, అలాగే ఋషి శాపము, గురు శాపములు ఉంటాయి. ఇన్ని శాపములకి కూడా ప్రత్యేకంగా మోక్ష నారాయణ బలి పూజా కార్యక్రమం గోకర్ణ క్షేత్రంలో ప్రత్యేకంగా మంచి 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 విద్వాంసుల చేత చేయించడం జరుగుతుంది. దానికి సంబంధించిన వీడియో కూడా తొందరలో మన ఛానల్లో వస్తుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీ యొక్క గోత్రమును పేరును నమోదు చేయించుకోవచ్చు. ఇవన్నీ కూడా మనము గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం ఎవరికైనా కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేస్తే 60-70 పేజీల్లో జాతకంలో ఉన్నటువంటి తిథి, వార, నక్షత్ర, యోగ కరణం గురించి, దశ, అంతర్దశ గురించి, భావచక్రముల గురించి, నవాంశ, దశాంశ, ఏకాదశాంశల 16 భావచక్రములు, మీ యొక్క వృత్తి, వ్యాపారము, వివాహ సంబంధిత విషయాల గురించి డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా 60-70 పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. మీతో తర్వాతకి మాట్లాడడం జరుగుతుంది. ఆసక్తి కలవారి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇందుకు కాను నాకు టైం పడుతుంది, ఖచ్చితంగా 1 day 2 days time పడుతుంది. అందుకు ఛార్జ్ కూడా ఏంటంటే 2511 రూపీస్ ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.